నిమిషాలు స్టార్ట్ కావాలి.
సార్, అవి రాదు అవన్నీ.
స్టార్ట్ అయింది సార్.
స్టార్ట్ అయింది.
స్టార్ట్ అయింది. మంచిగా వస్తుంది. ఒకసారి చెప్పు సార్, చూడు సార్.
అంతే, అంతే.
ఈరోజు బంజారాల ఆరాధ్య దైవము, లంబాడీల దేవుడుగా భావించే సంత్ సేవాలాల్ మహారాజ్ గారి యొక్క జయంతి కార్యక్రమం నిర్వహిస్తున్న రాజారాం ప్రకాష్ సార్ గారు మరియు గంధం నాగరాజు గారు ఇక్కడికి విచ్చేసిన అందరికీ స్వాగతం పలుకుతూ, సేవాలాల్ మహారాజ్ చరిత్ర చెప్పాలంటే భవానీ మాత భక్తుడుగా అతడు ప్రసిద్ధి చెందాడు.
డైరెక్ట్ మాట్లాడే.
సంత్ సేవాలాల్ గారు హిందూ ధర్మాన్ని బోధించడానికి బంజారాలకు పుట్టిన మహనీయుడుగా భావిస్తారు. సంత్ సేవాలాల్ మహారాజ్ గారు 1739 ఫిబ్రవరి 15న జన్మించి 1806 డిసెంబర్ 4న మరణించారు, సమాధి చెందారు. సంత్ సేవాలాల్ మహారాజ్ గారు అనంతపూర్ జిల్లా గుత్తి మండలం సేవాగఢ్ ప్రాంతంలో రామ్జీ నాయక్ తాండాలో భీమా నాయక్ ధర్మణి మాత అనే పుణ్య దంపతులకు జన్మించాడు భవానీ మాత వరంతో. పుట్టిన తర్వాత అమ్మవారు సేవాలాల్ని అడుగుతుంది, బలి కోరుతుంది. కనుక సేవాలాల్ బలికి సిద్ధంగా ఉండడు. కనుక బంజారాలు అమ్మవారికి బలి కాకపోతే కష్టాలు కలుగుతాయి మాకని ఆ విధంగా అమ్మవారు కష్టాలు పెట్టిన చివరికి తాండావాసులు ఇతన్ని బహిష్కరించడానికి తాండా నుంచి అందరూ సిద్ధమైన సందర్భంలో అమ్మవారికి సాతి భవానీ మాతలకు మేకలను బలి ఇవ్వకుండా నేనే బలి అవుతానని తన తలను కత్తితో తీసుకొని నరుక్కుంటాడు. నా రక్తాన్ని నైవేద్యంగా స్వీకరించమని అమ్మవారిని కోరుతాడు. ఆ సందర్భంగా అమ్మవారు వెంటనే ప్రత్యక్షమై అతని తలను మళ్ళీ అతికించి బ్రతికించి, నేను పెట్టినట్టి పరీక్షలకు సేవాలాల్ నెగ్గినాడు, అతన్ని మీరు ఆరాధ్యుడుగా భావించండి అని బంజారాలకు బోధిస్తుంది. ఆ విధంగా బంజారాలు ఆ రోజు నుంచి భవానీ మాతను, జగదంబా మాతను ఆరాధిస్తారు. ఆ విధంగా అతడు తర్వాత పశువుల కాపరిగా జీవిస్తాడు. ఆ పశువులను కాస్తున్న సందర్భంలో అడవిలో తన తల్లి సద్ది రొట్టెలను, సద్దిగా కట్టిన రొట్టెలను తినకుండా అందరికి వంచి బంకమట్టితో రొట్టెలను తింటాడు. చాముండేశ్వరి మాతతో ఆడుకుంటాడు కొండల్లో. అతని తండ్రి ఈ విషయాన్ని గమనిస్తాడు. నా కొడుకు అమ్మా భవాని భక్తుడు అనేది గమనించి ఆ రోజు నుంచి అతని ఇష్టం ఉన్నట్లుగా ఆయనను ప్రవర్తిస్తాడు. కనుక నిషేధాలు అవన్నీ ఉండవు. కనుక ఆ విధంగా ఆయన బంజారాలకు జంతు బలులు నిషేధం, అంటే మద్యము, మాంసము, మత్తు పదార్థాలు సేవించొద్దని బోధిస్తాడు. ఈ విధంగా బంజారాలకు హిందూ మత ధర్మాన్ని బోధిస్తున్న సందర్భంలో అతడు ఆ రోజుల్లో లంబాడీలు, గిరిజనులు, మహమ్మదీయులు, ముస్లింలకు తర్వాత బ్రిటిష్ వాళ్ళకు యుద్ధ సామాగ్రిని గుర్రాల ద్వారా చేరవేయడానికి వాళ్ళు పనిచేస్తుంటారు. తన పేరీ పెర్ అనే సంస్థ ద్వారా, ధర్మ సంస్థ ద్వారా మత మార్పులను కూడా అరికడతాడు. క్రైస్తవ, మహమ్మదీయ మతాల్లోకి మారకుండా హిందువులను నిరోధిస్తాడు. ఈ విధంగా హిందూ మత ఆరాధ్యకుడుగా, భవానీ మాత భక్తుడుగా మన సేవాలాల్ చాలా ప్రసిద్ధి పొందాడు. కనుక సత్ప్రవర్తనతో జీవించండి, భవానీ మాత భక్తులుగా ఉండండి అని ఒక బంజారాలకే కాదు, సమస్త హిందూ మత ఆరాధ్యకుడుగా, బోధకుడుగా మనం సేవాలాల్ని గౌరవించాలి. ఆయన చెప్పిన సిద్ధాంతాలను పాటించాలి. చివరికి ఆయన మహారాష్ట్ర వెళ్ళి అక్కడ ఆ ప్రాంతంలో సమాధి పొందుతాడు. కనుక అటువంటి మహనీయుని ఆశయాలను మనం కొనసాగించి, తర్వాత హిందూ మతంలో ఉన్న ఒక మంచితనాన్ని, అమ్మవారి యొక్క బోధనలు ఆయన చెప్పినట్లు ఆచరించి సమాజ సత్ప్రవర్తనకు తోడ్పడాలని ఆశిస్తూ ముగిస్తున్నాను.